గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగలు మీరందరూ ఆనందంగా జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇక పదకొండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా చాలా తొందరగా సాధించుకోగలుగుతారు. ఇతరులని మీ మాట తీరు ద్వారా ప్రభావితం చేయడమే కాదు, ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. అందరికీ మీరు బాగా నచ్చుతారని చెప్పచ్చు. అప్పులు చేసైనా సరే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టి వృద్ధిని సాధించుకోగలుగుతారు. ఆర్థిక ప్రగతి, వస్తులాభము, అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు వీటి ద్వారా కూడా విజ్ఞానాన్ని సంపాదించుకుంటారు, వ్యాపార అభివృద్ధి చేయగలుగుతారు. అలాగే మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. గతంలో ఎవరైతే మీకు దూరం అయ్యారో, అపార్థం చేసుకున్నారో వాళ్ళని తిరిగి మళ్ళీ కలుసుకోగలుగుతారు. బంగారం వ్యాపారస్తులకి, బట్టల వ్యాపారస్తులకి, ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులకి లాభాలు ఎక్కువ కనపడుతున్నాయి. అందరితో కలిపి చక్కగా మాట్లాడగలుగుతారు, స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయం చేయడం వల్ల కూడా మీకు బాగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ఉద్యోగస్తులు కూడా సంతోషంగా, ఆనందంగా కాలం గడిపే అవకాశాలు కనపడుతున్నాయి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయని చెప్పచ్చు. టీచర్స్కి, లెక్చరర్స్కి, అలాగే కొంతమంది వ్యక్తులకి కూడా కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగపరంగా ముఖ్యమైనటువంటి వస్తువులు, వాహనాలు, భూములు కొనుగోలు చేయడానికి చక్కగా ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో తీరని అప్పులు కానీ రుణాలు కానీ తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఈఎంఐలు కానీ లేకపోతే కనుక క్రెడిట్ కార్డు వ్యవహారాలు కానీ తొందరగా మీకు క్లియర్ అవుతాయి. నిరుద్యోగస్తులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో తీరనటువంటి కోరికలు కానీ మానసిక వేదనలు కానీ తగ్గుతాయని చెప్పొచ్చు. కోరికలు తీరతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుస్తారు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతారు. మానసిక ఉత్తేజం కనపడుతోంది. ఉద్యోగస్తులకి అనుకూలమైన వాతావరణంతో పాటుగా ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక వృద్ధి కనపడుతోంది. ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ కూడా కనపడుతున్నాయి. నూతన విదేశీ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. వాహన యోగము, గృహయోగము బ్రహ్మాండంగా కనపడుతోంది. మీరు అనుకున్న పనులు సాఫీగా సాగుతాయి. ఉద్యోగస్తులకి అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. అలాగే ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు తీర్చుకోవడం కానీ, ప్రేమించిన వాళ్ళతో కలయికలు, కుటుంబపరమైనటువంటి సమస్యల పరిష్కారము కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా విదేశాల్లో చదువుకునే వారికి అనుకూలంగా కనపడుతోంది. ఇక్కడ దేశాల్లో చదువుకునే వారికి క్రీడాపరమైనటువంటి ప్రోత్సాహము, మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల కొంచెం ధ్యాస బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకి లాభాలు కనపడుతూ ఉన్నాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులతో పాటుగా ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా కలిసి వస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. స్త్రీలకి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎటువంటి ఒడిదుడుకులున్నా సరే తగ్గుతాయని చెప్పొచ్చు. కొంతమంది నమ్మక ద్రోహులు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. శారీరక కోరికల కోసం ఎవరిని పడితే వాళ్ళతోటి అప్రోచ్ అవ్వడం మంచిది కాదు. కాలేజీ విద్యార్థులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారం విషయంలో మీరు ఆశించిన దానికన్నా స్వల్ప ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
ఏది ఏమైనా కూడా డబ్బులు అయితే రొటేషన్ అవుతాయి. వ్యాపారపరంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.